హాయ్, నమస్తే, welcome to my channel. చాలా రోజులైతే అయిపోయింది మన వీడియోస్ తీయక. దగ్గర దగ్గర సంక్రాంతి జనవరి మధ్యలో తీసిన వీడియోస్ తప్ప మనకేమీ లేవు. ఎందుకంటే మనం పొలాలు వరి అయితే నూర్చారు, కుప్పలు అన్నీ తీశారు కాబట్టి మనం అయితే తీయలేదు. ఈరోజు మనం అయితే విజయవాడ ఆటోనగర్కి వచ్చాము భవానీ కట్ల వర్క్కి. మన బండికి అయితే మెయిన్ ప్లేట్ ఒకటి ఇరిగిపోయింది. లోడ్ అయితే ఏడేసి తీసుకెళ్ళడానికి అయితే మనకేమో కుదరదు. మెయిన్ ప్లేట్ ఇరిగింది. ఇప్పుడైతే జాకీలు పెట్టి ఊడదీస్తున్నారు మనది. ఊడదీస్తే కానీ తెలిసిద్ది మనకు మొత్తం ఎన్ని ప్లేట్లు ఇరిగినాయి. మనకు పైకి అయితే ఒక ప్లేట్ అయితే క్రాక్ వచ్చి ఇరిగింది. ఇందులో ఈ బుష్లు కూడా అయితే వేయాలి. కంపెనీ ఫిట్టింగ్ కూడా మొత్తం తీపిచ్చేస్తున్నాను నేను ఈరోజు. ఏమో ఎదరొచ్చి మనకి ఎల్లో కలర్ బుష్లు ఉంటాయి కదా, అవి ఒక రెండు అయితే పోయినాయి, అవి కూడా వేయించాలి. ఈరోజు మొత్తం మనకు ఆటోనగర్లో వర్క్ ఎంత అవుతుంది, ఏమేమి చేయించాము అనేది అయితే ఈ ఫుల్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఈ ఎదర ఎల్లో కలర్ బుష్లు ఆ పక్క రెండు పోయినాయి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. అవన్నీ కొత్తగా వేయించినాయి. ఇదైతే ఊడదీపిచ్చారు. ఈ గ్రీజ్ ఎనమాల కూడా గ్రీజ్ నెప్పలు అయితే పెట్టించాలి మొత్తం. ఈరోజు చూడాలి, ఊడదీస్తున్నాడు బాబాయ్ అయితే. ఇప్పుడు మనకి ఎన్ని ప్లేట్లు ఇరిగినాయో ఎన్ని బాగుండియో చూడాలి మనం. ఎందుకంటే తోలేది అచ్చంగా లోడ్లు కాబట్టి మనకు ఖచ్చితంగా హెవీగానే చేపించుకోవాలి కట్ ప్లేట్లు. ఎందుకంటే 3.5 3 టన్నులకి వేసేటట్టు విధంగా చూపించుకోవాలి. నాకు తెలిసి ప్లేట్లు అయితే బాబాయ్ రెండు ప్లేట్లు ఇరిగినాయి అంటున్నాడు. ఊడదీస్తున్నాడు ఇప్పుడే, చూద్దాం ఎన్ని ఇరిగినాయి అంటాడు. ఈయన మేస్త్రి గారు వచ్చి మనకి బాగా చేస్తాడు వర్క్. మనకి 3.5 టన్నులు వేస్తాము, మనకి టెంపర్ కూడా దానికి సరిపడేలా పెట్టండి. మెటీరియల్ అయితే మంచిగా వేయండి. కట్టలు అంటే జేకే కట్టలని అయ్యే వేస్తాము అన్నాడు. మా ఫ్రెండ్ నేను వచ్చాము. మనకి ఎప్పుడు సంవత్సరం మొత్తం సంవత్సరానికి ఒకసారి కట్టల పని చేస్తాయి. ఇక చూడండి, మెయిన్ ప్లేట్ పై తిరిగిపోయింది, దాంట్లో ఒకటి ఇరిగింది అన్నాడు. ప్రస్తుతానికి రెండు కనపడిన ఇరిగినాయి, ఇంకా ఎన్ని ఇరిగినాయో చూద్దాం.
ఏ అనుకొని రాకూడదంటే ఏమో ఇది ఒకటి క్రాక్ ఇది పోయింది. ఒక్కొక్క పక్క రెండు ప్లేట్లు పోయినాయా, ఇది ఇరిగిపోయింది. ఇది ఒకటి, ఇది కూడా ఇది క్రాకేనా అంటావా గీత అంటావా? క్రాకేనా? మొత్తం రెండు పోయినాయి అటు ఇటు.
మళ్ళీ నీకు ఇది కావాలరా నా కొడక.
ఏం కావాలరా మరి, అన్నీ చూపియాలిగా. బళ్ళు కొంటే ఇన్ని బాధలు ఉంటాయి నాన్న. గ్యాస్ వెల్డింగ్ బాబాయ్ ఇచ్చాడు, మరి ఏం చేస్తావు? వెళ్ళి చూపిపోతే జనాలకే లీకలాగా బళ్ళు కొనుక్కొస్తారు మనకులాగా. ఈ బుషులు తీపియాలి ఇప్పుడు గ్యాస్ వెల్డింగ్ మీద. ఇట్లా గీగుతున్నాడు గ్యాస్ వెల్డింగ్ బాబాయ్ ఇచ్చాడు. మరి వాళ్ళు చూపిస్తా. ఒక్కొక్క పక్క రెండు ప్లేట్లు ఇరిగిపోయినాయి మనకి. ఎంత చూద్దాం. వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఏడుతున్నారు లంజోడుకులు. గ్యాస్కి వెల్డింగ్ పెడుతున్నాడా చేస్తున్నాడు.
ఇంకా వీటి బెడ్ మీట్ ఎక్కువద్దని చేయను నేను.
అవును.
చేస్తే ఎలా అంటే వెళ్ళిపోద్ది అది.
ఆ.
ఏం సామాన్.
జేకే ప్లేట్లు. ఇదేమో మెయిన్ ప్లేటా, ఇదేమో కింద సపోర్ట్. మొత్తం నాలుగు జే కంపెనీ అయ్యేనా? ఆ. మొత్తం నాలుగు ప్లేట్లు దిగినాయి అయ్యా. ఆ బొక్కల్లో బాగా తొడవే, కొద్ది కౌరుకున్నట్టుంది. మాకు ఇచ్చేసాం. 300 ఇమ్మన్నాం ఆయనకి, 300 ఇచ్చేసాము. ఇచ్చేసాం, ఇంకెందుకు నీ మాట కాదనలా. మా మేస్త్రి గారు ఏం వర్కౌట్ చేస్తలేదండి మాకు.
ఇప్పుడైతే కట్ట ప్లేట్లు బిగించేస్తున్నారు. మొత్తం టెంపర్ కొట్టేసి ఎక్కిచ్చేసారు. మొత్తం 4 ప్లేట్లు పోయినాయి, అటు రెండు ఇటు రెండు మనకి. ఇప్పుడు ఒక్కొక్క ప్లేట్ ఎక్కిస్తా గ్రీజ్ రాస్తున్నారు, ఎందుకంటే యాక్షన్ కోసం గ్రీజ్ రాస్తారనమాట. మొత్తం మనకి టోటల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి బండికి బిగించేయడమే. బిగించేస్తున్నారు. బోల్ట్లు నట్లయితే గట్టిగా టైట్ అయ్యమని చెప్పాను. ఇక మనకి వేసింది ఏ బుష్లు ఎనమాల గ్రీజ్ నెప్పల్స్. ఇంతకుముందు ఇది లేకపోతే ఏంటంటే ఎనమాల దిలిపోయి చాయిస్ కానుకుపోయి చాయిస్కు నొక్కేస్తుంది బెడ్కి. అవి తీపిచ్చేసి మనకి గ్రీజ్ బుడ్లు వేయించేసాను. ఒక 2 లోడ్లు వెళ్ళంగానే గ్రీజ్ బెడ్ చెక్ చేయించుకుంటే బుష్లు అన్నీ ఎక్కుతున్నాయా లేదా అని చూసుకోవాలి. చాలా తోలేవాళ్ళు అయితే లోడ్లు మాత్రం చూసుకోండి. ఒక ప్లేట్ ఇరిగినందుకు నేను అసరేజ్ చేస్తే లోడ్ వెళ్ళొచ్చాను ఆ ఇరిగిన ప్లేట్ మీదే. ఒక ప్లేట్కి మొత్తం 2 అటు రెండు ఇటు రెండు మొత్తం 4 ప్లేట్లు అయితే అయినాయి. ఈరోజు ఇక్కడికి మనతో పాటు ఒక బడా దోస్త్ వచ్చింది, ఒకటేమో టాటా మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వచ్చింది. వాళ్ళవి కూడా అయితే ప్లేట్లు కూడా తీశారు. వర్క్ అయితే బాగా చేస్తాడు అన్న, రేట్ అలాగే ఉంటుంది, వర్క్ కూడా అలాగే బాగా చేస్తాడు మనకి. మనకైతే బిగత్తం అయిపోవచ్చింది కంప్లీట్గా. మొత్తం టోటల్గా ఎంత అయినాయి ఇప్పుడు చూద్దాం.
అయితే బండి పని అయితే కంప్లీట్ అయిపోయింది. మనం అయితే ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు మనకి టోటల్గా అక్కడ బిల్ అయితే వచ్చి ఎంత అయిందో చూడండి. మొత్తం టోటల్ వర్క్ మెకానిక్తో కలిపి మనకు ఓన్లీ ప్లేట్లకే వచ్చి మొత్తం 4,400 రూపాయలు అయినాయి ప్లేట్లకి. వెనకాల గ్రీజ్ నెప్పలు వచ్చి 1600 అయినాయి. మెకానిక్ ఛార్జీ వచ్చి 1000 రూపాయలు వేసాడు. ఇవేమో 100 రూపాయలు ఏమో మైలో ఓసోవులకి వేసాడు. 300 ఏమో హీట్ చేసి తీసాడు కదా బాబాయ్ మనకి, అవి ఒక 300 అయినాయి. 50 రూపాయలు ఏమో ఎదర ఎల్లో కలర్ బుష్లు ఉన్నాయి కదా, అవి ఒక 2 పోతే వేసాడు. మొత్తం ఇక్కడికి వచ్చి 7,450 రూపాయలు అయినాయి మామూలుగా మెకానిక్ దగ్గర.
మనకేమో వత్త వత్త రిటర్న్లో ఈ డోర్ది వాటర్ వైపర్లు పోయినాయి. ఇవి అయితే రెండు తెచ్చాము. వీటి వచ్చి కాస్ట్ 300 పడినాయి మనకి. విజయవాడ పాలుకొట్లో తెచ్చాము. ఇవాళ మొత్తంగా టోటల్గా మనకి ఆయిల్ ఇవన్నీ కలిపి అయితే మొత్తంగా మనకి దగ్గర దగ్గర 8,500 దాకా అయినాయి మనకి మొత్తం ఈరోజు ఖర్చు వచ్చి. లోడ్లు తోలుతున్నాం అంటే తోలుతున్నాము, తోలే వాళ్ళకి తెలుస్తుంది, సుత్తే ఓడదెత్తి చూసారు ఎట్లా అవుతున్నాయో మనకి. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.